Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్సులో భాగంగా బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో సో ఈ వీడియోలో వచ్చేసరికి topic number fourteen, class number eighteen. So ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో సో కంటిన్యూషన్గా చూడండి. ఇంతవరకు మనం సెవెంటీన్ క్లాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో మనకి అవార్డ్స్ అనే టాపిక్ చెప్పుకుంటున్నాం. సో అవార్డ్స్లో మనకి క్లాస్ నెంబర్ ఎయిటీన్. సో ఇంతవరకు మనం సెవెంటీన్ క్లాసెస్ చేసుకున్నాము. అందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్, తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, తర్వాత తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, బౌండరీ స్టేట్స్, లాంగ్వేజెస్, యునెస్కోకు సంబంధించి బయోస్ఫియర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వ్స్, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా. సో అవార్డ్స్లో మనం త్రీ పార్ట్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో అవార్డ్స్లో వచ్చేసరికి మనం త్రీ పార్ట్స్ వచ్చేసరికి ఫస్ట్ పార్ట్లో మీకు భారతరత్న గురించి చెప్పాను. సెకండ్ పార్ట్లో మనం సినిమా రంగంలో ఇచ్చే అవార్డ్స్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్, జాతీయ చలనచిత్ర పురస్కారాల గురించి డిస్కస్ చేశాము. సో థర్డ్ పార్ట్లో లిటరసీకి సంబంధించి Jnanpith award, Booker Prize, International Booker Prize అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈ వీడియోలో వచ్చేసరికి మీకు part four Major Dhyan Chand Khel Ratna award, Ramon Magsaysay award గురించి చూద్దాం. సో ఇంతవరకు ఎవరైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సో ఒక కంటిన్యూషన్ రండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఎన్ని రోజులు మనం ఆఫ్లైన్ క్లాసెస్ ఉండటం వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. సో ఇప్పటి నుంచి నేను మీకు కంటిన్యూ చేస్తాను. సో మనకి ప్రీవియస్ వీడియోలో నేను మీకు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ టూ సంవత్సరానికి కాను యాభై రెండవ జ్ఞానపీఠ అవార్డు ఎవరికి లభించింది? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి దామోదర్ మౌజో. అలా మీరు కంటిన్యూషన్గా వీడియోస్ చూసినప్పుడు నేను ఆ ఎండింగ్లో క్వశ్చన్స్ అడిగినవి మళ్ళీ నెక్స్ట్ వీడియో స్టార్టింగ్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి బి ఆప్షన్, దామోదర్ మౌజోకి నీలమణి అనే వ్యక్తికి కాను టూ థౌజండ్ ట్వంటీ టూలో అవార్డ్స్ వచ్చాయి. సో దీని తర్వాత వచ్చేసరికి మనకి International Booker Prize two thousand twenty three so ఎవరికి వచ్చిందంటే మనకి దీనికి ఆప్షన్ సి జార్జి గాస్పోడినోవ్ అనే పర్సన్కి వచ్చింది. టైమ్ షెల్టర్ అనే పుస్తకానికి కాను ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అవార్డు అనేది వచ్చింది. సో ఇది మనకి ప్రీవియస్ వీడియోలో మిమ్మల్ని అడిగిన క్వశ్చన్స్. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి చూద్దాం. అసలు మనకి స్పోర్ట్స్లోనే భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఏంటంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. సో దీన్ని ఏ ఇయర్లో స్టార్ట్ చేశారంటే మనకి నైన్టీన్ నైన్టీ వన్లో స్టార్ట్ చేశారు. So nineteen ninety one. So nineteen ninety one అనగానే మీకు కొన్ని విషయాలు గుర్తు రావాలి. సో భారతదేశంలో ఫుట్బాల్ వరల్డ్ కప్, ఫుట్బాల్ మహిళల ప్రపంచ కప్ని ప్రారంభించింది కూడా నైన్టీన్ నైన్టీ వన్లోనే. ఫీఫా ఉమెన్స్ వరల్డ్ కప్ని స్టార్ట్ చేసింది కూడా నైన్టీన్ నైన్టీ వన్ చైనాలో జరిగింది ఆ సంవత్సరంలో. అదే నైన్టీన్ నైన్టీ వన్లోనే మనకి ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రారంభించారు. సో వాస్తవానికి ఇది మనకి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుగా ఉండేది. సో తర్వాత మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అని పేరు మార్చారు. అదే నైన్టీన్ నైన్టీ వన్లోనే మనకి సరస్వతి సమ్మాన్ అవార్డుని ప్రారంభించారు.
ఈ సరస్వతి సమ్మాన్ అవార్డు భారత రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు అధికార భాషలు ఏవైతే ఉన్నాయో ఈ ఇరవై రెండు అధికార భాషల్లో ఈ సరస్వతి సమ్మాన్ అవార్డు ఇస్తారు. ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకి నైన్టీన్ నైన్టీ వన్ ఇయర్ నుంచి అవార్డు అనేది ఇస్తున్నారు. అదే ఇయర్లోనే మనకి వ్యాస్ సమ్మాన్ అవార్డుని కూడా ప్రారంభించారు. ఈ వ్యాస్ సమ్మాన్ అవార్డు ఎవరికి ఇస్తారంటే మనకి హిందీ రచయితలకు ఇచ్చే అత్యున్నత పురస్కారం. భారతదేశంలో హిందీ లిటరేచర్లో ఇచ్చే హైయెస్ట్ అవార్డు ఏంటంటే మనకి వ్యాస్ సమ్మాన్ అవార్డు. ఈ వ్యాస్ సమ్మాన్ అవార్డుని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్. సరస్వతి సమ్మాన్ అవార్డుని ప్రారంభించింది కూడా నైన్టీన్ నైన్టీ వన్. ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రారంభించింది కూడా నైన్టీన్ నైన్టీ వన్. ఫుట్బాల్ మహిళల ప్రపంచ కప్ని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్. సో అదే ఇయర్లోనే మనకి రాజీవ్ గాంధీ, ఆరో ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ మరణించింది కూడా నైన్టీన్ నైన్టీ వన్. అదే నైన్టీన్ నైన్టీ వన్లోనే మనకి రాజీవ్ గాంధీకి, మొరార్జీ దేశాయ్కి, సర్దార్ వల్లభాయ్ పటేల్కి, సో వీళ్ళ ముగ్గురికి భారత్ రత్న అవార్డు వచ్చింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్లోనే. సో నైన్టీన్ నైన్టీ వన్ అనగానే మీరు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. Football women's world cup start అయింది అప్పుడే, ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రారంభించింది అప్పుడే, సరస్వతి సమ్మాన్ అవార్డు సాహిత్య రంగంలో ఇస్తారు, భారత రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు అధికార భాషల్లో ఇస్తారు. తర్వాత వ్యాస్ సమ్మాన్ అవార్డు హిందీ రచయితలకు ఇచ్చే అత్యున్నత పురస్కారమే వ్యాస్ సమ్మాన్ పురస్కారం. సో దీన్ని స్టార్ట్ చేసింది కూడా నైన్టీన్ నైన్టీ వన్లోనే. రాజీవ్ గాంధీ మరణించింది కూడా నైన్టీన్ నైన్టీ వన్. సో రాజీవ్ గాంధీకి, మొరార్జీ దేశాయ్కి, సర్దార్ వల్లభాయ్ పటేల్కి భారతరత్న అవార్డు వచ్చింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్. ఇలా జీకేలో తెలియని దాన్ని తెలిసిన దానికి లింక్ చేసుకుంటూ వెళ్తే సో మన సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్ అనేది మీకు అర్థం కావటం కంటే కూడా గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్. సో నేను ఈ టాపిక్స్ మీరు క్లాస్ విన్నప్పుడు ఎవరికైనా అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే అవార్డ్స్లో అర్థం కావడానికి ఏముండదు, స్టార్ట్ చేసింది ఎప్పుడు, ప్రైజ్ మనీ ఎంత, ఫస్ట్ ఎవరికి వచ్చింది, మొదటి మహిళ ఎవరు, రీసెంట్గా ఎవరెవరికి వచ్చింది అనేది చూసుకుంటాం. ఎవరు చెప్పినా అదే చెప్తారు కాబట్టి సో ఇందులో అర్థం కావడానికి అంటూ ఏముండదు, ఎవరికైనా చూసినప్పుడు అర్థమైంది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే గుర్తుండాలి. గుర్తుండాలి అన్నప్పుడు కొన్ని టెక్నిక్స్ ఫాలో అవ్వాలి. మనకు తెలియని విషయాన్ని తెలిసిన దానికి లింక్ చేసుకుంటూ ఉంటే సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా నైన్టీన్ నైన్టీ వన్ అనగానే మీకు ఈ పాయింట్స్ అన్ని గుర్తు రావాలి. అయితే భారతదేశంలో క్రీడారంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఈ అవార్డుని స్టార్ట్ చేసింది ఎప్పుడు మనకి నైన్టీన్ నైన్టీ వన్లో. సో ఎవరు ఇస్తారంటే మనకు అవార్డు భారత ప్రభుత్వం ఇస్తుంది. ప్రైజ్ మనీ ఎంత ఇస్తారు? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. మన భారత రాజ్యాంగంలో భాగాలు కూడా ఇరవై ఐదే ఉంటాయి. ఇండియాలో హైకోర్టులు కూడా ఇరవై ఐదే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి లోక్సభ స్థానాలు కూడా ఇరవై ఐదే ఉంటాయి. సో మనకి ఈ Major Dhyan Chand Khel Ratna award prize money కూడా మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. So Major Dhyan Chand Khel Ratna award పాత పేరు వచ్చేసరికి మనకి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు. అయితే అవార్డు ఎప్పుడు ఇస్తారంటే మనకి జాతీయ క్రీడా దినోత్సవం, సో నేషనల్ స్పోర్ట్స్ డే రోజు ఆగస్టు ట్వంటీ నైన్ ఈ జాతీయ క్రీడా దినోత్సవం రోజున మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది అందజేస్తారు. సో ఎవరి చేతుల మీదుగా అందజేస్తారంటే రాష్ట్రపతి చేతుల మీదుగా అందజేస్తారు. అదే ఆగస్టు ట్వంటీ నైన్ మనకి తెలుగు భాషా దినోత్సవం, గిడుగు రామ్మూర్తి జయంతి. ఈయన వ్యవహారిక భాషా పితామహుడు అని పిలుస్తారు. సో ఆగస్టు ట్వంటీ నైన్ అయితే తెలుగు భాషా దినోత్సవం. అదే జాతీయ హిందీ దినోత్సవం అయితే మనకి సెప్టెంబర్ ఫోర్టీన్ జాతీయ హిందీ దినోత్సవం. అదే ప్రపంచ హిందీ దినోత్సవం అయితే మనకి జనవరి టెన్ ప్రపంచ హిందీ దినోత్సవం.
అదే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం అయితే ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ అంతర్జాతీయ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవం అయితే మనకి ఆగస్టు ట్వంటీ నైన్. అదే తెలంగాణ భాషా దినోత్సవం అయితే మనకి సెప్టెంబరు నైన్ కాళోజీ నారాయణరావు జయంతి. అసలు భాషలు అన్నప్పుడు మనకి ఈ డేట్స్ అన్ని గుర్తుండాలి. జాతీయ హిందీ దినోత్సవం సెప్టెంబర్ ఫోర్టీన్, అంతర్జాతీయ హిందీ దినోత్సవం జనవరి టెన్, తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ అయితే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం, ఇంటర్నేషనల్ మదర్ లాంగ్వేజ్ డే. అదే ఆగస్టు ట్వంటీ నైన్ అయితే తెలుగు భాషా దినోత్సవం, సెప్టెంబర్ నైన్ అయితే తెలంగాణ భాషా దినోత్సవం. సో డేట్స్ గుర్తుపెట్టుకోవాలి. సో నైన్టీన్ నైన్టీ వన్ ఉన్నప్పుడు ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇంతవరకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎంతమంది వ్యక్తులకి ఇచ్చారంటే సో యాభై ఎనిమిది మంది వ్యక్తులకి ఈ అవార్డు అనేది ఇచ్చారు. అయితే మనకి ఫస్ట్ అవార్డు అందుకున్న తొలి వ్యక్తి ఎవరంటే మనకి విశ్వనాథ్ ఆనంద్, చెస్లో వచ్చింది, నైన్టీన్ నైన్టీ వన్లో వచ్చింది. అదే ధ్యాన్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు పొందినటువంటి తొలి మహిళ చూసుకుంటే కరణం మల్లేశ్వరి, వెయిట్ లిఫ్టింగ్లో వచ్చింది. సో నైన్టీన్ నైన్టీ ఫోర్ ఇయర్లో వచ్చింది. చిన్న వయసులో ఈ అవార్డు అందుకున్న వ్యక్తి ఎవరంటే మనకి అభినవ్ బింద్రా, షూటింగ్ అనే కేటగిరీలో వచ్చింది, టూ థౌజండ్ వన్లో వచ్చింది. ఈ అవార్డుని ఎక్కువ సార్లు పొందిన క్రీడ తీసుకుంటే మనకి షూటింగ్లో పది మందికి వచ్చింది. బాక్సింగ్లో కొన్ని కొంతమంది మహిళలు ఇంపార్టెంట్ తీసుకుంటే ఇక్కడ బాక్సింగ్లో అవార్డు పొందిన తొలి మహిళ అంటే మ్యారీ కోమ్ టూ థౌజండ్ సెవెన్లో వచ్చింది. బ్యాడ్మింటన్లో అవార్డు పొందిన తొలి మహిళ అయితే సైనా నెహ్వాల్. టెన్నిస్లో అవార్డు పొందిన తొలి మహిళ అయితే సానియా మీర్జా. సో ఈ ముగ్గురు పేర్లు గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. సో బాక్సింగ్లో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు పొందిన తొలి మహిళ మ్యారీ కోమ్, బ్యాడ్మింటన్ అయితే సైనా నెహ్వాల్, టెన్నిస్ అయితే సానియా మీర్జా. ఫుట్బాల్లో అవార్డు పొందిన తొలి వ్యక్తి మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్ year కాను సునీల్ ఛేత్రి అనే వ్యక్తికి వచ్చింది. సో మనకి నెక్స్ట్ చూసుకుంటే ఇంతవరకు ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు టోటల్గా ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్కి వచ్చిందని చెప్పుకున్నాం కదా. సో అందులో క్రికెటర్స్ ఈ అవార్డు పొందిన భారత క్రికెటర్లు ఐదుగురు మాత్రమే ఉన్నారు. అందులో నైన్టీన్ నైన్టీ సెవెన్లో సచిన్ టెండూల్కర్కి వస్తే టూ థౌజండ్ సెవెన్లో మహేంద్ర సింగ్ ధోనికి వచ్చింది, టూ థౌజండ్ ఎయిటీన్లో విరాట్ కోహ్లీకి వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీలో రోహిత్ శర్మ, టూ థౌజండ్ ట్వంటీ వన్లో మిథాలీ రాజ్. సో ఐదుగురు పేర్లు గుర్తుపెట్టుకోండి: సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, మిథాలీ రాజ్. సో ఐదుగురు క్రికెటర్లకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చింది. అదే రీసెంట్గా అవార్డ్స్ తీసుకుంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్కి సంబంధించి శరత్ కమల్ అచంటా అనే వ్యక్తికి వచ్చింది. సో టేబుల్ టెన్నిస్లో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చింది. అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇయర్కి కాను చిరాగ్ శెట్టి బ్యాడ్మింటన్, సో ఇద్దరికి బ్యాడ్మింటన్లోనే వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇయర్లో. సాత్విక్ సాయిరాజ్ రంకిరెడ్డి, సో బ్యాడ్మింటన్, సో ఇతను వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్, చిరాగ్ శెట్టి ఇది వచ్చేసరికి మహారాష్ట్ర అనమాట.
అదే సాత్విక్ సాయిరాజ్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్. సో ఇద్దరు వ్యక్తులకి మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఇచ్చారు. సో ఇద్దరు వ్యక్తులకి కూడా మనకి బ్యాడ్మింటన్ అనే కేటగిరీలో వచ్చింది. సో ఇది మనకి ఫస్ట్ ఎవరికి వచ్చింది, రీసెంట్గా ఎవరికి వచ్చింది అనేది మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. సో దీని నెక్స్ట్ అవార్డు వచ్చేసరికి మనకి రామన్ మెగసేసే అవార్డు. సో ఇది చెప్పుకునే ముందు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు సో మళ్ళీ ఒకసారి చూసుకోండి. స్టార్ట్ చేసిందేమో నైన్టీన్ నైన్టీ వన్. ఎవరు ఇస్తారంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. సో ఏ రోజు ఇస్తారంటే మనకి August twenty nine. So prize money ఎంత ఇస్తారంటే మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. ఇంతవరకు ఎంతమందికి అవార్డులు ఇచ్చారంటే ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్కి ఇచ్చారు. ఫస్ట్ ఎవరికి వచ్చిందంటే నైన్టీన్ నైన్టీ వన్లో విశ్వనాథ్ ఆనంద్. సో మొదటి మహిళ అన్నప్పుడు nineteen ninety four Karnam Malleswari. So రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ గుర్తుపెట్టుకుంటే మీరు చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజ్ ఇద్దరు బ్యాడ్మింటన్లో వచ్చింది. సో ఇలా ఒక ఆర్డర్ ప్రకారం ఫస్ట్ ఎవరికి, లాస్ట్ ఎవరికి, ఏ రోజు ఇస్తారు, ఏ కేటగిరీలో ఇస్తున్నారు, స్టార్ట్ చేసింది ఎప్పుడు, ఎవరు ఇస్తున్నారు, ప్రైజ్ మనీ ఎంత. సో ఇలాగాని మీరు నేర్చుకుంటే అవార్డ్స్ అన్నీ కూడా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత అవార్డు వచ్చేసరికి మనకి రామన్ మెగసేసే అవార్డు. అసలు ఈ రామన్ మెగసేసే అవార్డు దేనికి ఇస్తారంటే మనకి మనకి ప్రపంచంలో అత్యున్నత పురస్కారాలు అన్నప్పుడు మీరు మెయిన్గా మూడు గుర్తుపెట్టుకోవాలి. సో ప్రపంచంలో అత్యున్నత పురస్కారం వచ్చేసరికి నైన్టీన్ నాట్ వన్లో నోబెల్ అవార్డుని స్టార్ట్ చేశారు. అదే మనకి ఆసియా ఖండంలోనే అత్యున్నత పురస్కారం అంటే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఈ రామన్ మెగసేసే అవార్డుని స్టార్ట్ చేశారు. అదే భారతదేశంలో అత్యున్నత పురస్కారం అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న అవార్డుని ప్రారంభించారు. సో మనకి నైన్టీన్ నాట్ వన్లో నోబెల్ అవార్డుని స్టార్ట్ చేస్తే ఇంతవరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు, సో నైన్టీన్ నాట్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కేవలం ఐదుగురు భారతీయులకు మాత్రమే ఈ అవార్డు అనేది ఇచ్చారు. సో ఒక ఐదుగురు భారతీయులు ఉన్నారు, ఒక ఐదుగురు ఎన్ఆర్ఐ పర్సన్స్ ఉన్నారు. సో ఇలా మొత్తం తీసుకున్నా కానీ ఒక పది మంది కంటే నోబెల్ అవార్డు ఎక్కువ రాలేదు భారతీయులకి. నూట ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో మన భారతీయులకి ఇచ్చిన అవార్డ్స్ కేవలం పది అవార్డులు మాత్రమే నోబెల్ అవార్డ్స్. సో మన భారతీయుల్ని చిన్న చూపు చూస్తున్నారన్న ఉద్దేశంతో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో రామన్ మెగసేసే అవార్డుని ప్రారంభించారు. అంటే మన ఆసియా ఖండానికి ఎవరైతే అభివృద్ధి కోసం కృషి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకిచ్చే అవార్డే అన్ని రంగాల్లో ఇస్తారు. వీళ్ళకిచ్చే అవార్డే మనకి Ramon Magsaysay award. So nine Nobel award అయితే nineteen nought one, Ramon Magsaysay award అయితే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో స్టార్ట్ చేశారు. అందుకే దీన్ని ఏషియా నోబెల్గా పిలుస్తారు. రామన్ మెగసేసే అవార్డుని ఏషియా నోబెల్గా పిలుస్తారు. ప్రపంచంలో అత్యున్నత పురస్కారం అయితే నోబెల్ అవార్డు, ఆసియా ఖండంలో అత్యున్నత పురస్కారం అయితే రామన్ మెగసేసే అవార్డు, భారతదేశంలో అత్యున్నత పురస్కారం అయితే భారతరత్న. సో ఈ త్రీ అవార్డ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే దీన్ని స్టార్ట్ చేసింది ఎవరంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఫిలిప్పైన్స్ ఫిలిప్పైన్స్ మాజీ అధ్యక్షుడు రామన్ మెగసేసే పేరు మీదుగా ఈ అవార్డుని ప్రారంభించారు. అంటే మనకి ఇది ఫిలిప్పైన్స్ ప్రభుత్వం ఇస్తుంది. ఎక్కడ ఇస్తారంటే మనీలాలో ఇస్తారు. ప్రతి సంవత్సరం మనకి ఆగస్టు థర్టీ ఫస్ట్న మనకి ఈ అవార్డు అనేది అందజేస్తారు.
మన ఫిలిపైన్స్ అనగానే మనకి ఫిలిపైన్స్ రాజధాని మనీలా అని గుర్తు రావాలి. ఈ మనీలాలోనే మనకి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఉంది. ఈ మనీలాలోనే మనకి రామన్ మెగసేసే అవార్డు ఇస్తున్నారు. ఈ మనీలాలోనే మనకి అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఉంది. ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా మనకి ఈ ఫిలిపైన్స్ రాజధాని మనీలాలోనే ఉంది. ప్రపంచంలో అత్యున్నత పురస్కారం అయితే నోబెల్, భారతదేశంలో అత్యున్నత పురస్కారం అయితే భారతరత్న, ఆసియా ఖండంలో అత్యున్నత పురస్కారం అయితే రామన్ మెగసేసే అవార్డు. ఈ రామన్ మెగసేసే అవార్డు ఎక్కడ ఇస్తారంటే ఫిలిపైన్స్ రాజధాని మనీలాలో ఇస్తారు. ఆ మనీలాలోనే మనకి ఆసియా అభివృద్ధి bank, Asian development bank head quarter ఉంది. రామన్ మెగసేసే అవార్డు ఇస్తున్నారు. అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం కూడా అక్కడే ఉంది. అదే జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఎక్కడుంది? ఒడిస్సా రాజధాని కటక్లో ఉంది. ఒడిస్సా రాజధాని కటక్. ఒడిస్సా హైకోర్టు కూడా కటక్కే, సారీ ఒడిస్సా హైకోర్టు కూడా కటక్కే. ఈ ఒడిస్సా హైకోర్టు కటక్లోనే మనకి జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఉంటుంది. అదే ఒడిస్సా క్యాపిటల్ అయితే భువనేశ్వర్, హైకోర్టు అయితే కటక్. ఈ కటక్లోనే మనకి జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఉంది. అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఎక్కడుంది? ఫిలిపైన్స్ రాజధాని మనీలాలో ఉంది. జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఎక్కడుంది? ఒడిస్సా హైకోర్టు కటక్లో ఉంది. సో మనకి మొత్తం ఇండియాలో ఇరవై ఐదు హైకోర్టులు ఉంటే అందులో ఒడిస్సా హైకోర్టు కటక్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మించింది కూడా మనకి కటక్లోనే జన్మించారు. ఆ కటక్కే మనకి మహానది ఒడ్డున ఉంటుంది. సో ఆ మహానది మనకి ఇలా ఛత్తీస్గఢ్లో పుట్టి తర్వాత మనకి ఒడిస్సా గుండా వచ్చి ఇక్కడ ఒడిస్సాలో మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. అలా మనకి ఒడిస్సాలో ఇక్కడ ఒక డ్యామ్ ఉంటుంది. ఆ డ్యామే మనకి హిరాకుడ్ డ్యామ్. ఆ హిరాకుడ్ డ్యామే మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇదే భారతదేశంలోని లాంగెస్ట్ డ్యామ్, అతి పొడవైన ఆనకట్ట ఏంటంటే హిరాకుడ్ డ్యామ్. అది ఏ నది పైన ఉంది? మహానది పైన ఉంది. ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిస్సాలో ఉంది. ఒడిస్సాలో ఉంటుంది. ఆ మహా ఆ మహానది ఒడ్డున ఉండే పట్టణమే కటక్ అనే సిటీ. ఓకేనా? ఈ ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, ఇండియాలోని లాంగెస్ట్ డ్యామ్. ఆ ఫోర్ పాయింట్ ఎయిట్ పక్కనే మీరు ఒక సెవెన్ కానీ పెట్టారు అంటే ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం. భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం ఎంతంటే four point eight seven square kilometres. So ఇలా మీరు లింకింగ్లో కానీ నేర్చుకోగలిగితే సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే రామన్ మెగసేసే అవార్డు ఆసియా ఖండంలో అత్యున్నత పురస్కారం అని చెప్పుకున్నాం. సో ఎవరికి ఇస్తారంటే ఆసియా ఖండానికి చెందిన వ్యక్తులకి లేదా ఆసియా ఖండం అభివృద్ధి కోసమై కృషి చేసిన వ్యక్తులకి అవార్డు అందజేస్తారు. అవార్డుని స్టార్ట్ చేసింది మాత్రం నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్. అవార్డు ఇవ్వడం ప్రారంభించిన సంవత్సరం వచ్చేసరికి nineteen fifty eight. So prize money ఎంత ఇస్తారు మనకి? ఫిఫ్టీ థౌజండ్ పౌండ్స్ ఇస్తారు. సో మనకి లండన్లో ఇస్తారు. లండన్ కరెన్సీ పౌండే మనకి, ఈజిప్ట్ కరెన్సీ కూడా పౌండే, తర్వాత సుడాన్ కరెన్సీ పౌండే, సౌత్ సుడాన్ కరెన్సీ పౌండే, సో లెబనాన్ కరెన్సీ కూడా మనకి పౌండే. తర్వాత మనకి ఏ రోజు ఇస్తారంటే మనకి ఈ అవార్డ్స్ ఆగస్టు థర్టీ ఫస్ట్న ఇస్తారు.
సో రీసెంట్గా చూసుకుంటే మనకి ఫస్ట్ అసలు భా రామన్ మెగసేసే అవార్డు పొందిన మొదటి భారతీయుడు ఎవరంటే మనకి ఆచార్య వినోబా భావే, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అవార్డు వచ్చింది. అదే రామన్ మెగసేసే అవార్డు పొందిన మొదటి భారతీయ మహిళ తీసుకుంటే మదర్ తెరిసా నైన్టీన్ సిక్స్టీ టూలో వచ్చింది. అదే రామన్ మెగసేసే అవార్డు పొందిన మొదటి ఆర్బీఐ గవర్నర్ అయితే సిడి దేశ్ముఖ్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో వచ్చింది. అదే రామన్ మెగసేసే అవార్డు పొందిన ప్రధాన ఎన్నికల అధికారులు చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్ మనకి ఇంతవరకు ఇరవై ఐదు చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్ పనిచేశారు మనకి. అందులో ఇరవై ఐదవ చీఫ్ ఎలక్షన్ కమిషనరే మనకి రాజీవ్ కుమార్. ప్రస్తుతం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరంటే రాజీవ్ కుమార్. ఇండియాలో మనకి ఇరవై ఐదు హైకోర్టులే ఉన్నాయి. Major Dhyan Chand Khel Ratna award prize money కూడా ఇరవై ఐదు లక్షలే. భారత రాజ్యాంగంలో మనకి ఇరవై ఐదు భాగాలు ఉంటాయి. అలా ఇరవై ఐదు చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్లో మనకి ఇద్దరు ప్రధాన ఎన్నికల అధికారులకి రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. ఒకరు T N Seshan, second person J M Lyngdoh. ఈ టిఎన్ శేషన్ ఉన్నప్పుడే మనకి అరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ ఎయిటీ నైన్లో ఓటు హక్కు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి తగ్గించారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు. ఒకప్పుడు ఎంత ఉండేది? ట్వంటీ వన్ ఇయర్స్ ఉండేది. ఈ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్కి తగ్గించింది ఎప్పుడు? అరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం. ఏ సంవత్సరంలో చేశారు? నైన్టీన్ ఎయిటీ నైన్లో చేశారు. అప్పుడున్న చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు? టిఎన్ శేషన్. ఈ టిఎన్ శేషన్కి రామన్ మెగసేసే అవార్డు ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ నైన్టీ సిక్స్లో వచ్చింది. అలా ఇద్దరు చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్కి రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. అయితే రీసెంట్గా తీసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇయర్కి సంబంధించి అరవై ఐదవ ఎడిషన్ ఇది. అరవై ఐదవ రామన్ మెగసేసే అవార్డు నలుగురు వ్యక్తులకు ఇచ్చారు. అందులో ఒక పర్సన్ ఇండియన్ పర్సన్ ఉన్నారు. సో ఈయన క్యాన్సర్ క్యాన్సర్ రీసెర్చ్ మీద చాలామందికి హెల్ప్ చేశారనమాట. సో రవి కన్నన్ అనే పర్సన్, సో ఈయనకి ఇండియా, సో ఈయనకి కూడా రామన్ మెగసేసే అవార్డు వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇయర్కి సంబంధించి. సో సెకండ్ పర్సన్ వచ్చేసరికి మిరియం కరోనల్ ఫెర్రర్, ఫిలిపైన్స్. తర్వాత కోర్వి రక్షంద్, బంగ్లాదేశ్. తర్వాత యుజినియో లెమోస్, తూర్పు తైమూర్. సో ఈ నలుగురు వ్యక్తులకి Ramon Magsaysay award two thousand twenty త్రీలో వచ్చింది. సో ఫోర్ పర్సన్స్ చూడండి. రవి కన్నన్ వచ్చేసరికి సో మన ఇండియా అనమాట. తర్వాత యుజినియో లెమోస్ తూర్పు తైమూర్, తర్వాత మిరియం కరోనల్ ఫెర్రర్. సో ఈ నలుగురు పర్సన్స్లో ఒకే ఒక మహిళ ఉంది, సో ఆమెది ఫిలిపైన్స్. తర్వాత కోర్వి రక్షంద్ బంగ్లాదేశ్. సో ఇలా పేర్లు వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు అనేది గుర్తుపెట్టుకోవాలి. మ్యాచ్ ఆఫ్ the following అడుగుతారు. సో వీటిని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఐటీపీబీ అని గుర్తుపెట్టుకున్నా కానీ Indo Tibetan border police. So మనకి ఏదైతే పారామిలిటరీ దళాలు ఉంటాయో సో అందులో ఒక దళం ఇది ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్. అంటే మనకి భారతదేశంలో భారతదేశం చైనా చైనాకి మరియు టిబెట్ సరిహద్దులు ఏవైతే ఉన్నాయో ఈ సరిహద్దుల దగ్గర వీరు పనిచేస్తూ ఉంటారు. సారీ, నేపాల్, భూటాన్ మన ఇండియా ఇక్కడ ఉంటే సో ఇండియాకి నేపాల్కి ఇక్కడ మధ్యలో సిక్కిం ఉంటుంది. సో ఈ నేపాల్ సరిహద్దులు భూటాన్ సరిహద్దుల్లో మనకి ఈ ఐటీబీపీ పారామిలిటరీ దళాలు అనేవి పనిచేస్తూ ఉంటాయి. ఈ ఐటీబీపీ గుర్తుపెట్టుకుంటే సో ఇండియా, టీ అంటే తూర్పు తైమూర్, బి అంటే బంగ్లాదేశ్, పి అంటే ఫిలిపైన్స్, ఇలా నాలుగు దేశాల నుంచి నలుగురు వ్యక్తులకు మనకి రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. సో ఇండియా నుంచి ఎవరున్నారు? రవి కన్నన్, తూర్పు తైమూర్ నుంచి యుజినోయో లేమోస్, తర్వాత బంగ్లాదేశ్ నుంచి కోర్వి రక్షంద్, ఫిలిపైన్స్ నుంచి మిరియం కరోనల్ ఫెర్రర్. సో మనకి ఫిలిపైన్స్లోనే ఈ అవార్డు ఇస్తారు. సో అక్కడ ఒక మహిళ అనేది గుర్తుపెట్టుకుంటే తర్వాత ఇండియా నుంచి ఒకరున్నారు, తూర్పు తైమూర్ నుంచి ఒకరున్నారు, బంగ్లాదేశ్ నుంచి ఒకరున్నారు. సెకండ్ నేను మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే ప్రస్తుతం నూతన డైరెక్టర్ జనరల్ ఎవరు? ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్కి డైరెక్టర్ జనరల్స్ని మార్చారు రీసెంట్గా. సో ప్రస్తుతం ఐటీబీపీ డైరెక్టర్ జనరల్ ఎవరు అనేది మీరు ఈ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కామెంట్లు ఆన్సర్ చెప్పండి. సో దీని తర్వాత సో ఇది మనకి ఈ రామన్ మెగసేసే అవార్డుకు సంబంధించి. అయితే ఈ వీడియోకి సంబంధించి క్వశ్చన్స్ ఏంటంటే Major Dhyan Chand Khel Ratna award two thousand twenty టూలో ఎవరికి వచ్చింది అనేది మీరు కామెంట్ చేయండి. తర్వాత Ramon Magsaysay award two thousand twenty త్రీలో గెలుచుకున్న భారతీయుడు ఎవరు అనేది మీరు కామెంట్ చేయండి. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ రెండు క్వశ్చన్స్కి కామెంట్ చేయండి. దీంతో పాటు ఐటీబీపీ డైరెక్టర్ జనరల్ ఎవరు అనేది కూడా ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. సో దీని నెక్స్ట్ వీడియోలో మనం క్లాస్ నెంబర్ నైన్టీన్ గురించి చూద్దాం. సో మనకి అవార్డ్స్లో టోటల్గా సిక్స్ పార్ట్స్ ఉన్నాయి, ఇది ఫోర్త్ పార్ట్. సో దీని తర్వాత మనకి ఫిఫ్త్ పార్ట్లో ఆస్కార్ అవార్డ్స్, తర్వాత బ్యూటీ అవార్డ్స్ వస్తాయి. సో దాని తర్వాత మనకి నోబెల్ అవార్డ్స్ గురించి చెప్పుకుంటాం. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ general knowledge third edition book కావాలి అంటే సో మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దా దానికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మన బుక్లో ఉన్న శాంపిల్ పేజెస్ మీకు ఇలా ఉంటాయి. సో ఇలా కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది, ఇన్ఫోగ్రాఫిక్స్ ఉంటుంది, మల్టీ కలర్లో ఉంటుంది. సో ఎవరికన్నా బుక్ కావాలి అంటే మీరు సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, మీరు చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. Okay friends, thank you.